Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ 1వ తేదీన తీసుకోబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. అయితే మనకు డిసెంబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి రేపటి నుండి ప్రతి ఇంటికి ఈ సర్టిఫికెట్స్ అనేవి మనకు పంపిణీ అయితే చేస్తారు. ఈ సర్టిఫికెట్ ఉంటేనే మీకు డిసెంబర్ 1వ తేదీన పెన్షన్ అనేది వస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఈ సర్టిఫికెట్ లేకపోతే కనుక మీకు పెన్షన్ అనేది రాదండి. అయితే ఈ సర్టిఫికెట్ ఏంటి, మీరు ఎలా దీనికి సంబంధించి ఏమేమి ఇచ్చి అప్లై చేసుకోవాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే ఛానల్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల పెన్షన్ పంపిణీ అనేది మనకు 1వ తేదీన ప్రతి నెల 1వ తేదీన పంపిణీ అయితే చేస్తారు. ఇప్పుడు ఏంటంటే మనకు డిసెంబర్ 1వ తేదీన పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే విడుదల చేశారు. సో దానికి సంబంధించిన నోటిఫికేషన్ మీకు కూడా ప్రూఫ్ చూపించాలి కాబట్టి ఆ ప్రూఫ్ అనేది ఇక్కడ నేను స్పిన్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే నవంబర్ 14 నుండి సదరం స్లాట్స్ బుకింగ్, ఇక్కడ అర్హులైన వారికి సర్టిఫికెట్లు జారీ. ఇక్కడ సదరం ధ్రువపత్రాలు పొందడం కొరకు 2025 నవంబర్ డిసెంబర్ నెలలో పరీక్షలు చేయించుకున్నట్టుకు ముందస్తు స్లాట్లు కొరకు తేదీ అనగా 14వ తేదీ 11వ నెల ఈ నెల 2025 ఉదయం 10 గంటల నుండి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో మీ సేవా కేంద్రాల్లో మీరు కేంద్రాలయాల్లో మీరు ఏంటంటే అప్లై చేసుకోవచ్చు. అయితే ఈ సదరం సర్టిఫికెట్లు ఎవరికంటే, సో ఎవరైతే వికలాంగులు ఉంటారో వారందరికీ సంబంధించి కొత్తగా సదరం సర్టిఫికెట్లు కావాలంటే మీరు ఏంటంటే 14వ తేదీ ఉదయం 10 గంటల నుండి స్లాట్స్ ఓపెన్ అవుతాయి. ఈ స్లాట్స్లో మీరు బుకింగ్ చేసుకోవాలంటే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ అప్లై చేసుకోవాలంటే మీరు రెండు ప్లేసులు, అంటే ఒకటి వచ్చేసి మీరు సచివాలయాల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. సెకండ్, ఒకవేళ మీకు సచివాలయాలు లేనట్లయితే కనుక దగ్గరలో, ఒకవేళ దూరంలో ఉంటే కనుక మీ సేవా కేంద్రాల్లో కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది అప్లై చేసుకుంటే కనుక మీకు సర్టిఫికెట్లు అయితే ఎవరైతే ఆల్రెడీ అప్లై చేసుకున్నారో వాళ్ళు అర్హులైతే కనుక వాళ్ళకి సర్టిఫికెట్లు అయితే ఇస్తారు. ఒకవేళ అప్లై చేసుకున్న వారు కొత్తగా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకుంటే మళ్ళీ మీకు నెక్స్ట్ సర్టిఫికెట్లు అయితే వస్తాయి. ఈ సదరం సర్టిఫికెట్లు ఉంటేనే వికలాంగం సంబంధించి వాళ్ళ యొక్క పర్సంటేజ్ని బట్టి వారికి పెన్షన్ అనేది ప్రతి నెల అందుతుంది. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.